Welcome to Vision5TV. వరదల వల్ల నష్టపోయిన ప్రాంతాలపై ప్రభుత్వాలు ఫోకస్ పెట్టాయి. వరదల వల్ల తీవ్ర నష్టం వాటిల్లింది. ఇలాంటి సమయంలో ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు మన టాలీవుడ్ అండగా నిలిచింది. ఎన్టీఆర్ మొదటగా 50 లక్షల చొప్పున ఇరు రాష్ట్ర ప్రభుత్వాలకి కోటి విరాళాలను ప్రకటించారు. ఆ తర్వాత వరుస పెట్టి టాలీవుడ్ స్టార్లు, దర్శక నిర్మాతలంతా కూడా విరాళాన్ని ప్రకటించారు. ఇలా భారీ మొత్తంలోనూ టాలీవుడ్ నుంచి విరాళాలు వచ్చాయి. మన తెలుగు రాష్ట్రాల నుంచి భారీ వసూళ్లు రాబట్టుకుని జేబులు నింపేసుకునే ఇతర ఇండస్ట్రీ సెలబ్రిటీలు మాత్రం విరాళాలు కాదు కదా, కనీసం స్పందించను కూడా స్పందించలేదు. కానీ తాజాగా శింబు తను మంచి మనసు చాటుకున్నాడు. తెలుగు హీరోలు కాకుండా ఇలా విరాళం ఇచ్చిన మొదటి తమిళ హీరోగా నిలిచాడు. శింబు ఎంత ఇచ్చాడనేది పక్కన పెడితే మన కోసం నిలబడ్డాడు. అదే అతని గొప్పతనం. విశాల్ వంటి హీరోలు వచ్చి పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తారు. కానీ ఇలాంటి కష్టకాలంలో మన ప్రజల కోసం నిలబడాలని మాత్రం వాళ్ళు కనిపించడం లేదు. అదే వాయనాడ్ ఘటనకు సూర్య, కార్తీక్ వంటి వారు భారీగానే విరాళాలు ఇచ్చారు. మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్నారు. కానీ శింబు ఇలా ముందడుగు వేశాడు. ఇరు రాష్ట్ర ప్రభుత్వాలకు కలిసి 6 లక్షల విరాళాన్ని ప్రకటించాడు. ఇప్పుడు శింబుని అడాస్పేట్ సన్ అని సోషల్ మీడియాలో పిలుస్తున్నారు. మరి శింబుని చూసి అయినా అక్కడ హీరోలు ముందుకు వస్తారో లేదో చూడాలి. మరి వరదల్లో మునిగిన ప్రజలు కష్టాలు పడుతుంటే విజయ్ తన గోట్ మూవీని రిలీజ్ చేశాడు. ఆ టైంలో అయినా కనీసం మన బాధల గురించి మాట్లాడలేదు. తమిళ పరిశ్రమ నుంచి ఏ హీరో అయినా ముందుకు వచ్చి విరాళం ప్రకటిస్తాడా లేదా అన్నది చూడాలి మరి.